నీట్ ఫలితాలలో నల్గొండకు చెందిన బచ్చు ప్రియాంక ఆలిండియా స్థాయిలో వందవ ర్యాంకు సాధించడం పట్ల డీఐఈఓ దస్రునాయక్ హర్షం వ్యక్తం చేశారు. ఆ విద్యార్థినిని అభినందించారు. శనివారం విడుదలైన నీట్ ఫలితాలలో నల్గొండ పట్టణం చర్లపల్లికి చెందిన విద్యార్థిని బచ్చు ప్రియాంక ఆలిండియా స్థాయిలో వందవ ర్యాంకు సాధించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మంగళవారం డీఐఈఓ దస్రునాయక్ దోనాల శ్రీనివాసరెడ్డితో కలిసి విద్యార్థిని ప్రియాంకను సన్మానించారు. అదేవిధంగా ఆమె తల్లిదండ్రులను అభినందించారు. ప్రియాంకతో పాటు నల్గొండ బ్రాంచ్లో మెడిసిన్ ర్యాంక్ సాధించిన పావని, లేఖన, ప్రవల్లిక, జ్యోతి, గాయత్రి, దివ్య, ధరణిలను వాళ్ళ తల్లిదండ్రులను శాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా డీఐఈఓ మాట్లాడుతూ కష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ విద్యా సంస్థల chairman Enagandula Varadha Reddy, director Santosh Reddy, C E O Surender Reddy, Nalgonda branch assistant zonal Satish Reddy, ప్రిన్సిపల్లు మనోజ్ రెడ్డి, డీన్ కిషోర్ బాబు, ఏవో సరితారెడ్డి, అధ్యాపకులు వర్ధన్, ప్రసన్న, శ్రీనివాస్, శోభ, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎస్ఆర్ జూనియర్ కళాశాల శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్కు, అదేవిధంగా లెక్చరర్లకు, ఇక్కడ విద్యార్థినులకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నిన్న మొన్న ఫలితాల్లో మెడిసిన్లో కానీ ఇంజనీరింగ్లో కానీ అద్భుతంగా ర్యాంకులు సాధించినందుకు వాళ్ళ యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ విద్యార్థులు ఎవరైతే ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఫ్యూచర్ మంచిగా బ్రైట్గా ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
This is Priyanka. I took long term coaching in this prestigious S R Junior College, Cherlapalli, Nalgonda branch. I scored hundredth rank, All India hundredth rank in this year NEET exam twenty twenty-four twenty twenty-five. Special thanks to S R Educational Chairman Sir Vardha Reddy Sir and Zonal Sir Srinivas Reddy Sir and my esteemed faculty to taking care of me. Very thanks. I'm very glad to stood in front of everyone today. I'm glad. Thanks for giving me this wonderful opportunity. Thank you.
S R విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఎస్ఆర్ జూనియర్ కాలేజ్ నల్గొండ స్థాపించిన మూడు సంవత్సరాలలోనే అద్వితీయమైనటువంటి ఆల్ ఇండియా నీట్లో కానీ ఐఐటిలో కానీ ర్యాంకులు సాధించడం జరిగింది. అదేవిధంగా నిన్న ప్రకటించినటువంటి నీటు ర్యాంకులలో ఎస్ఆర్ నల్గొండ విద్యార్థికి ఆల్ ఇండియా కేటగిరీ ర్యాంకులో వందవ ర్యాంకు రావడం చాలా గర్వకారణమైనటువంటి విషయం. దీనికి సహకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, నా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా వందో ర్యాంక్ వచ్చిన సందర్భంగా, నల్గొండ బ్రాంచ్ విద్యార్థి సాధించిన సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది ఎస్ఆర్ నల్గొండకి ఒక గొప్ప గర్వకారణంగా, ఎస్ఆర్ విద్యా సంస్థలకి ఒక గొప్ప గర్వకారణంగా భావిస్తూ, ఈ ర్యాంకు సాధించిన, వందో ర్యాంకు సాధించిన ప్రియాంకతో పాటు మిగతా విద్యార్థిని మెడికల్ సీట్లు సాధించిన విద్యార్థులందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నా. Thank you.
ఈరోజు ఎస్ఆర్ విద్యా సంస్థలు నల్గొండ బ్రాంచి అందు జోనల్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిఐఓ దసరు నాయక్ గారి ఆధ్వర్యంలో నీట్ ఎగ్జామ్లో ఫలితాలు రెండు రోజుల క్రితం రావడం జరిగింది. ఆ ఫలితాల్లో ఓ పేద కుటుంబానికి సంబంధించిన విద్యార్థిని ప్రియాంక వందో ర్యాంక్ సాధించడము మా బీసీ బ్యాక్వర్డ్ క్లాసులో వెనుకబడ్డ జాతుల్లోనే ఆనిముత్యంగా ఉన్నటువంటి ప్రియాంకను మేము యావత్ జాతి పక్షాన గర్విస్తున్నాం, అభినందిస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నేను ప్రత్యేకించి ఎస్ఆర్ విద్యా సంస్థ నల్గొండ బ్రాంచ్లో మెయింటైన్ చేస్తున్నటువంటి జోనల్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారు కానీ వారి యావత్ అధ్యాపక బృందాన్ని, తర్వాత వీరికి సహకరించినటువంటి పేరెంట్స్ కూడా చాలా గ్రేట్. పేరెంట్స్ కూడా ఈ సంస్థలో చదివించడం, వారికి సహకరించడం, టైంకు పిల్లల్ని ఎంకరేజ్ చేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మన జిల్లా అధికారి, ఇంటర్మీడియట్ విద్యాధికారి దసరు నాయక్ గారు రావడం, వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి విద్యార్థులను అభినందించడానికి రావడం, ఇంకా నేను సార్ కూడా thanks చెప్తున్నా.